ఎందుకంటే ఎందుకు గొడవలు? ఎందుకు? ఏం గొడవలు?
జాగ్రత్తగా సార్, మేము ఏడో చెప్తాం.
ఆ, గొడవలు ఎందుకు? మీ ఇల్లు మీకు ఉంది కదా.
నువ్వు కొంచెం అయితే అది అంటుకున్నా అంటే లోకు.
ఉమ్, ఎట్లా ఎట్లా అంటుకుంది నార?
ఇది మాదే. ఓ, ఎట్లా అంటుకుందో తెలియదు అది.
ఒక్- ఒక్క నిమిషం, ఎట్లా అంటుకుంది?
అది వచ్చే వరకు ఎట్లా అంటుకుందో తెలియదు నాకు.
ఉమ్.
నేను వచ్చే వరకు చల్లారుతున్నారు. మా అమ్మ వేరే వాళ్ళు ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, చల్లారు చల్లారుతున్నారు.
ఉమ్, ఎవరి మీద అనుమానం ఉందా నీకు?
ఇప్పుడు ఎవరి మీద అంటే ఇప్పుడు వాళ్ళు ఎవరి పేరు అంటే చెప్పాలి సార్ నాకు.
ఇప్పుడు ఏమైనా నష్టమైందా?
నష్టం అంటే ఇప్పుడు ఇక గుడిసె అంటుకుంటే నష్టం అయిపోతుంది మొత్తం.
ఓకే ఓకే, ప్లాస్టిక్ కవరే కాబట్టి అక్కడికే ఆగిపోయింది.
అయిపోయింది అది. అది ఇట్లా అయిపోకపో చల్లి నీళ్ళు చల్లుట్లా అయిపోయింది అది.
అప్పుడు మీరు ఉన్నారా?
నేను లేను సార్, నేను లేను.
నువ్వు లేవా?
నేను వచ్చే వరకు అది చల్లారి పెట్టింది.
ఓకే. ఆహా, ఎవరు చల్లార్పిరు మరి అది?
మా అమ్మ అయితే ఇంకో ఇద్దరు ముగ్గురు.
అచ్చా అచ్చా, ఓకే. ఎవరి మీద అనుమానం లేదు నీకు?
ఇప్పుడు ఎవరంటే ఇప్పుడు చూస్తేనేమో వాళ్ళకి గీళ్ళు అంటబెట్టారని తెలుస్తుంది.
ఇది ఏ టైంలో అయింది?
ఇంతకుముందే ఒక అర్ధ పదిహేను నిమిషాలు అవుతుంది.
పదిహేను నిమిషాలు అంటే టైం టైం అంటే పన్నెండు గంటలకు.
పదిహేను నిమిషాలు టైము పన్నెండు పన్నెండున్నర అయింది.
ఆహా.
పన్నెండు బాగుంది పోయా.
అచ్చా అచ్చా, అప్పుడు నువ్వు లేవా?
నేను బావి కాడికి పోయినా. అప్పుడు బావి కాడికి నుంచి అప్పుడే వస్తున్నా.
ఉహు. మరి ఇప్పుడు ఎవరి మీద అనుమానం లేదు.
ఇప్పుడు ఎవరి మీద అన్నా, ఇప్పుడు ఎవరి పేరు అంటే పెట్టాలి. ఇప్పుడు ఎవరి పేరు పెట్టినా జర ఇబ్బంది అవుతుంది మళ్ళీ.
ఎవరెవరిని పిలిచినావు ఇక్కడికి? ఎవరెవరు వచ్చి చూసారు ఆఫీసర్లు?
మన పంచాయత్ సెక్రటరీ మేడం వచ్చింది, భిక్షపతి అన్న వచ్చిండు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఇప్పుడు మన
భిక్షపతని ఎవరు?
అదే మన మన ఇది కారబారి కారాబర్ కారాబారి అదే భిక్షపతి.
ఆయనకి ఏం హోదా ఉంది? ఆయన ఎవరు? కారాబర్, ఓకే రైట్. ఉమ్.
మళ్ళీ ఇప్పుడు మేడం దగ్గర పోయినా, ఎంఆర్ఓ మేడం దగ్గర పోతే సార్ గిరిజన సార్ని పంపించింది.
ఉమ్. ఉమ్.
సర్పంచ్ పొమ్మని చెప్పి సర్పంచ్ పోయి రమ్మని చెప్పంటే పోయొచ్చు.
ఉమ్. ఓకే ఓకే, ఇప్పుడు నీకైతే ఏమన్నా నష్టం ఎంత ఏమన్నా జరిగిందా?
ఇంక ఇప్పుడైతే ఏం కాలేదు.
ఓకే. అది ఎందాక వచ్చిందా మంట? అవతలకి వెళ్ళి వచ్చిందా మంట?
అవతలకి
ఉహు.
లోపలికి నుంచి వచ్చింది, లోపల నుంచి రాలేదు.
లోపలికి రాలే.
లోపల నుంచి రాలేదు.
ఇది వంట రూమ్ కూడా రానట్టుంది కదా, ఓన్లీ బాత్రూంలో ఉన్నట్టుంది కదా.
బాత్రూమ్ వంట రూమ్లో ఏమో
పావురం వచ్చింది. అంటే ఎంట్రన్స్ ఇప్పుడు ఎవరి పేరైనా చెప్పగలుగుతావా నువ్వు?
ఇప్పుడు ఎవరి పేరు అంటే చెప్పాలంటే ఇప్పుడు ఎవరి పేరు చెప్పలేము.
ఉమ్, అదే అంటున్నా మరి.
ఎందుకంటే ఇప్పుడు చూడని చేయండి, వాళ్ళ పేరు వీళ్ళ పేరు చెప్తే మళ్ళీ నుల్లిగా వస్తారు.
ఉమ్.
చూస్తేనేమో వీళ్ళు పెట్టారు కాలు పెట్టారు అని చెప్పచ్చు.
అదే అదే.
అట్లా మళ్ళీ మా కొడుకును మళ్ళీ ఇంటికి ఏమన్నా ఏమైనా చేస్తారేమో అని చెప్పి మా కొడుకును స్కూల్లో పోయి స్కూల్కి తోలుకొని వచ్చిన ఇప్పుడు.
ఇది అంటుకున్నప్పుడు ఎవరన్నా పిల్లలు ఉండేనా ఇంట్లో?
లేరంట.
మీ ఫ్యామిలీ, మీ భార్య గిట్ల ఎవరన్నా?
మా మా అమ్మనుంది ఒకటి, అమ్మ ఒకతే ఉంది.
అమ్మనే ఉందా? అమ్మ ఇంట్లోనే ఉండేనా లేకుంటే బయట ఏమన్నా?
ఇంట్లో నుంచి బయటకి నుంచి ఇప్పుడు ఇంతకుముందు ఇంట్లోకి వచ్చినట, అక్కడ తలపెట్టగానే వేరే చూసి గుడిసె అంటుకుని గుడిసె అంటుకుని అని చెప్పిందట.
ఆ, ఇది అంటుకుందని ఎట్లా తెలిసింది మీకు అసలు వాస్తవానికి?
వేరే ఆమె చెప్పింది, నాగమని అంటే ఆమె.
అచ్చా అచ్చా, ఓకే.
వాళ్ళు చూసినాక పరమేశ్ మళ్ళీ వాళ్ళు జయంతి ఈమె జ్యోతి అంటే ఆమె వాళ్ళు వచ్చి నీళ్ళు చల్లేసారు.
ఉమ్. వీ- అంటే ఇది ఎట్లా సలార్పిరా మరి?
చల్లారిపోయారు.
అచ్చా అచ్చా.
ఇంతకుముందు ఒకసారి అంట పెట్టారు అట్లా మొత్తం పే మొత్తం పెళ్ళైన మూడు నెలలకే మొత్తం అంట పెట్టేసారు.
ఉహు.
అప్పుడు పెళ్ళి బట్టలు తప్ప ఏం లేకుండే.
నీ పెళ్ళి ఎన్ని రోజులైంది?
ఇప్పుడు పెళ్ళై పన్నెండు సంవత్సరాలు అవుతుంది.
పన్నెండు సంవత్సరాలు అవుతుంది.
పన్నెండు సంవత్సరాల కింద రెండు వేల పద్నాలుగులో అంట పెట్టారు.
ఉమ్, పాప ఆహా.
మళ్ళీ ఇప్పుడు ఒకసారి రెండోసారి ఇది అంట పెట్టారు.
రెండోసారి. ఓకే.